ఇవాళ పులస కొందామని మార్కెట్కి వెళ్తే దాన్ని కొనడానికి పుస్తులు కాదండి, పూర్వకాలం ఆస్తులు కూడా అమ్మేసుకోవాలి. అందుకే మా లావణికి నాకు భయమేసి పక్కనే ఉన్న సొరచేపలు కేజీ 300 తీసుకున్నామండి. ఇక మార్కెట్లోనే వాటిని ముక్కల కింద కోయించేసి ఇంటికి అట్టుకొచ్చాక శుభ్రంగా నీళ్లతో కడిగేసి పసుపు రాసి ఇడ్లీ పాత్రలో నీళ్లేసి ఎండుగడ్డేసి ముప్పావు గంట సేపు ఉడకబెట్టిందండి మా లావణ్య. బాగా ఉడికిన సొరచేప ముక్కల్ని పొయ్యి మీద దింపేసి శుభ్రంగా తొక్కలు తీసి వాటిని బాగా నలిపేసి పిండి కింద చేయించేసిందండి. ఇక దాన్ని చూస్తాకైతే సొరచేపలా లేదండి, పకోడీ వేయడానికి ముందు కలిపే శనగపిండిలా అయిపోయిందండి. ఇక ఇప్పుడైతే పిండి కింద తొలగొట్టేసిన సొరచేపలను గిన్నెలో వేసుకుని ఉప్పు, పసుపు, కారం, మా లావణ్య గారు సొంతంగా తయారు చేసుకున్న గరం మసాలా పొడి వేసి బాగా కలిపేసిందండి. అలా కలుపుతున్నప్పుడు వచ్చిన వాసన అయితే మీరు నమ్మరుగానే వండకుండా తినేయాలనిపించిందండి, అంత కమ్మగా ఉంది. ఇప్పుడు బాగా కలుపుకున్న ఆ కమ్మట మిక్చర్ని స్టీల్ దాకలో నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు వేపేసిందండి. ఇక దాంట్లోనే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ తురుము వేసి బంగారు రంగు వచ్చేదాకా వేపిందండి. వేగిన తర్వాత మా లావణ్య గారు సొంతంగా తయారు చేసుకున్న గరం మసాలా ముద్ద, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇక ఆఖరిగా కమ్మటి వాసన వచ్చే సొరచేప మిక్చర్ని మూకుట్లో వేసి బాగా వేయించేసిందండి. ఇక ఫైనల్ టచ్ లో ఉన్న కొత్తిమీర వేసినప్పుడు వచ్చే వాసన అయితే అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత చక్కని కమ్మటి వాసన వచ్చిందంటే ఏడేడు అన్నంలో ఆ ముద్ద వేసుకుని బాగా కలుపుకుని నోట్లో పెట్టి తిన్నప్పుడు అప్పుడు అనిపించిందండి, అబ్బా ఇది మన గోదావరిలో వంటకం దెబ్బ అని. అసలు ఇలాంటి పురాతన వంటకాల రుచి ఎన్ని బిర్యానీలు తింటే మాత్రం వస్తుంటారో. అసలు ఇంత చక్కటి రుచికరమైన వంట గురించి మీలో ఎంతమంది తెలుసు? తెలిస్తే దాని పేరేంటో కామెంట్ చేద్దురు.